వర్గాలుగా విడిపోయి ఉంటున్నాయన్నారు, ఇది ఎంతవరకు నిజం?
అందులో వాస్తవం లేదండి,
రాజధాని అంశంతో టీడీపీ ఎన్నికల్లో గెలుస్తుందా?
తప్పకుండా గెలుస్తుంది.
ఆ రాజధాని ఉద్యమాన్ని కొన్ని గ్రామాలకే ఎందుకు పరిమితం చేశారు?
రాజధాని ఉద్యమం అన్ని చోట్ల ఉంది,
ఆమె పేరు మీరు గెలవగలరా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది,
జనసేన ఓట్లు తెలుగుదేశం పార్టీకి తాడికొండ నియోజకవర్గంలో ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉందా?
నూటికి నూరు శాతం ఉంటాయి. వాళ్ళు మేము కలిసి నేషన్తో పనిచేస్తూ ఉన్నాం.
ఫిరంగిపురం మండలం వైఎస్ఆర్సీపీ కంచుకోటగా ఉందని చెబుతున్నారు.
మీరు చెప్పిన మాటలో కొంత వాస్తవం ఉంది.
ఈరోజు తాడికొండ నియోజకవర్గ అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ గారు, మాజీ ఐఏఎస్ అధికారి గారు మనతో ఉన్నారు. తాడికొండ అభ్యర్థిగా గెలుపు, తా నియోజకవర్గ పరిస్థితులు వాటన్నిటి గురించి మనకు వివరించడానికి మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
టీడీపీ మొదటి జాబితాలో మీ పేరు ప్రకటించడంపై మీ స్పందన ఏంటి?
ఎవరికైనా సంతోషంగా ఉంటుంది, నాకు కూడా సంతోషంగా ఉంది. దానికి ముఖ్యమైన కారణం చంద్రబాబు నాయుడు గారికి, జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారికి మా మీద నమ్మకం ఉంది. ఇప్పుడు సంయుక్తంగా ప్రకటించారు కాబట్టి ఖచ్చితంగా వారికి నా మీద నమ్మకం ఉంటేనే ఇది సాధ్యమైందని భావిస్తున్నాను.
సార్, తాడికొండ నియోజకవర్గంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి?
తాడికొండ నియోజకవర్గం పరిస్థితులు సానుకూలంగా ఉన్నాయి. కారణం ఏంటంటే రాజధాని నియోజకవర్గం ఇది. ఎనభై శాతం రాజధాని తాడికొండ నియోజకవర్గంలోనే ఉంది. ఇక్కడ ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ వైసీపీ వల్ల రాజధాని ఇక్కడ నుంచి తరలిపోతుందనే ఒక ఆలోచన ప్రజలకు వచ్చింది. తద్వారా రాజధాని ఇక్కడ కావాలని బలంగా కోరుకుంటున్నారు.
సార్, టీడీపీలో తాడికొండ నియోజకవర్గంలో రెండు మూడు వర్గాలుగా విభేదాలు ఏర్పడి వర్గాలుగా విడిపోయి ఉంటున్నాయన్నారు, ఇది ఎంతవరకు నిజం?
అందులో వాస్తవం ఏం లేదండి. టికెట్ ఆశించే వాళ్ళు కొంతమంది ప్రయత్నం చేసుకుంటారు తప్ప పార్టీ క్యాడర్ అంతా కూడా పటిష్టంగా ఉంది.
సార్, టీడీపీకి బలం పెరిగిందా తగ్గిందా?
బలం పెరిగింది టీడీపీ. దానికి ముఖ్యమైన కారణం తాడికొండ నియోజకవర్గంలో రాజధాని రైతాంగ సోదరులు కానీ పార్టీ కానీ అనేక కార్యక్రమాలని ప్రభుత్వ వ్యతిరేక విధానాల మీద పోరాటం చేశాం. దానివల్ల బలం పెరిగింది టీడీపీకి. అంతేకాకుండా మాతో పాటు ఇప్పుడు జనసేన కూడా కలిసింది కాబట్టి ఖచ్చితంగా బలం పెరిగింది.
గత ఎన్నికల్లో మీరు ఓడిపోవటానికి గల కారణాలు ఏంటి అనేది ఒక అంచనాకు వచ్చారా?
వచ్చానండి. ఎందుకంటే ఓడిపోవడానికి రీజన్స్ రెండు. మొట్టమొదటిది జగన్మోహన్ రెడ్డి గారు రాజధానిలో ఉన్న రైతాంగ సోదరులు ఎవరైతే ఉన్నారో వారందరికీ అత గత ప్రభుత్వం కంటే బెటర్ ప్యాకేజ్ ఇస్తా అన్నాడు. పేద వర్గాల వారికి రెండున్నర వేలు పెన్షన్ ఐదు వేలు చేస్తా అన్నాడు. ఇటువంటి అసత్యపు ప్రచారం, అబద్ధపు మాటలు చెప్పి ప్రజల్ని మోసం చేశాడు. పేద ప్రజలు సాధారణంగా ఆశపడ్డారు, అందులో తప్పేం లేదు. దాని అదొక ముఖ్యమైన రీజను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా జగన్మోహన్ రెడ్డి గాలి వీసింది, అక్కడ కూడా అది ఆ పరిస్థితి ప్రస్ఫుటించింది. కొద్దిలో కొద్దిగా దక్ తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా స్థానిక కారణాలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పరిణామాలు కూడా దీనికి కారణం.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రాజధాని ప్రాంతమైన తాడికొండకు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే రాజధాని ప్రాంతంలో ఉన్న నియోజకవర్గం కాబట్టి. రాజధాని అంశం, రాజధాని సెంటిమెంట్ ఉన్నా కానీ ఓడిపోయారు. ఎందుకని? ప్రజలకు కావాలనుకుంటున్నా కానీ.
ప్రజల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఉన్న అభిప్రాయాలు వేరు, ఎన్నికలప్పుడు ఉన్న అభిప్రాయం వేరు. ఎన్నికలప్పుడు ఉన్న అభిప్రాయం ఏంటంటే ఆయన రాజధాని మారుస్తారని చంద్రబాబు నాయుడు గారు తన సుదీర్ఘ రాజకీయ అనుభవంతో, జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి మీద అవగాహనతో మాట్లాడారు. స్పష్టంగా చెప్పాడు, తాడికొండ సభలోనే చెప్పారు, తెలుగుదేశం పార్టీ కానీ ఓడిపోతే ఓడిపోతే అనే కంటే జగన్ గెలిస్తే అమరావతి ఆగిపోతుంది, అదేవిధంగా పోలవరం ఆగిపోతుంది అన్నారు. అంటే ప్రజలు అనుకున్నారు ఎందుకు ఆగిపోద్ది, ఏ ప్రభుత్వం అయినా సరే డెవలప్ చేస్తుంది కదా అనుకున్నారు. దీని విధంగా నమ్మబలికేలాగా జగన్మోహన్ రెడ్డి ప్రకటనలు కూడా ఉన్నాయి. మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఉమారెడ్డి గారు కానీ, ఇప్పుడు మంత్రులుగా ఉన్న చాలామంది కానీ వాళ్ళు ఏం చెప్పారంటే రాజధాని ఇక్కడే ఉంటుంది, ఎవరు చెప్పారు మేము మారుస్తామని, జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే కట్టుకున్నాడు, ఆఫీసు కూడా ఇక్కడ ఉంది, కాబట్టి తెలుగుదేశం మాటలు నమ్మొద్దు అని తెలుగుదేశమే అబద్ధ ప్రచారం చేస్తుందని ప్రచారం చేశారు. తద్వారా ప్రజలు ఏమనుకున్నారంటే రాజధాని ఎక్కడే ఉంటుంది అనే ఒక ఆలోచనకు వచ్చారు. అసలు భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు, ఏ రాజకీయ పార్టీ కూడా రాజధాని మారుస్తామని ఎన్నికలకు వెళ్ళిన సందర్భం లేదు. అలా ఎల్లుంటే ఖచ్చితంగా ఫలితాలు వేరేగా ఉండేవి. జగన్మోహన్ రెడ్డి మాయ మాటలతో మోసపుచ్చి రాజధాని ఇక్కడే ఉంటుందన్నారు. దాంతో స్థానికులకి నేను ఇందాక చెప్పిన రెండు మూడు కారణాలు ఏవైతే ఉన్నాయో, రైతులకేమో ప్యాకేజ్ పెంచుతామని, భూమి ఇచ్చిన రైతులకి ప్యాకేజ్ పెంచుతామని, ఎసెండ్ రైతులకి పట్టా జిరాయితీ భూమి ఉన్న రైతుతో సమానంగా ప్యాకేజ్ ఇస్తామని, ఎక్కడ లంక భూములకు సంబంధించినంత వరకు కూడా ప్రత్యేకమైన ప్యాకేజ్ ఇస్తామని, పెన్షన్ ఏదైతే ఆనాడున్న అమరావతి పెన్షన్ పెట్టారో చంద్రబాబు నాయుడు గారు, ఆ పెన్షన్ని రెండు వేల ఐదు వందలు ఇచ్చేది కుటుంబానికి కాదు, నెలకి ఐదు వేలు ఇస్తానని, ఇటువంటి అసత్యపు మాటలు అబద్ధపు ప్రచారంతో నెగ్గాడు తప్ప లేకపోతే ఎటువంటి పరిస్థితులు ఆయన నెగ్గేది లేదు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు అనుకున్నారు రాజధాని ఇక్కడే స్థిరమైపోయింది కదా, చంద్రబాబు నాయుడు గారు ప్రకటించేశారు, అంతేకాకుండా గజ కేంద్రం కూడా దాన్ని యాక్సెప్ట్ చేసింది, ప్రధానమంత్రి మోడీ గారు వచ్చి శంకుస్థాపన చేశారు, కాబట్టి ఇక రాజధాని మార్పు లేదు, ఈయన ప్యాకేజ్ ఇస్తా అంటున్నాడు కదా అని చెప్పి కొంతమంది ఆలోచన చేసిన మాట వాస్తవం. వా కానీ ఎన్నికల తర్వాత ఆచరణ మారిపోయింది. ప్రధానమంత్రి మోడీ గారు శంకుస్థాపన చేసిన దాని మీద ఆయన కూడా ముందుకెళ్ళలేదు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే రాజధాని కాదు మూడు చోట్ల పెడతానని కొత్త పల్లవి అందుకోవటం చేత ఇప్పుడు నిజస్వరూపం జగన్మోహన్ రెడ్డిది అర్థమైంది.
సార్, రాజధాని అంశంతో టీడీపీ ఎన్నికల్లో గెలుస్తుందా?
తప్పకుండా గెలుస్తుంది. ఎందుకంటే మన కేర్ ఆఫ్ అడ్రస్ ఉండాలి కదా. ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఏదంటే చెప్పలేని పరిస్థితి పదేళ్ల తర్వాత కూడా. ప్రతి రాష్ట్రానికి ఏదో ఒక రాజధాని ఉంటుంది. ఎందుకంటే పరిపాలనా కేంద్రం, శాసనసభ కేంద్రం అన్నీ కూడా అక్కడే ఉంటాయి. కొన్ని చోట్ల అక్కడక్కడ న్యాయకు సంబంధించినంత వరకు ఇప్పుడు ఉదాహరణకి మధ్యప్రదేశ్ ఉంది, హైకోర్టు వేరే చోట ఉంటుంది. ఎందుకుంటుందంటే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన జబల్పూర్లో ఉంది. ఎందుకుంది అనేది మనం ఆలోచన చేయాలి. చారిత్రాత్మక కారణాలు ఉన్నాయి కొన్ని, ఆ కారణాల వల్ల ఉంది. అలా ఇప్పుడు ఏం ఏంటి ఎందుకు ఉంది అంటే అది జబల్పూర్ అనేది కంటోన్మెంట్ ఏరియా. ఆ కంటోన్మెంట్ ఏరియాలో అప్పుడు మొట్టమొదటిసారి బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు అక్కడ ఉండేవాళ్ళు కనుక అక్కడ హైకోర్టు పెట్టారు. అలాగే ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నో, కానీ అలహాబాద్లో హైకోర్టు ఉంటుంది. ఇటువంటి అంశాలు చారిత్రాత్మక నేపథ్యాన్ని అర్థం చేసుకోవాలి తప్ప మిగిలిన అన్ని చోట్ల రాజధాని అంటే అన్ని ఆర్గనైజేషన్స్ ఒక చోటే ఉంటాయి. పరిపాలన పరమైన, శాసనపరమైన అన్ని అంశాలు ఒక చోటే ఉంటాయి అనేది మనందరికీ తెలుసు. సామాన్య మానవుడికి అసలు ఇంత లోతు విశ్లేషణ కూడా తెలియదు. ఆయన అనుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు అమరావతి ఆగిపోద్ది అంటాడేంటి, జగన్మోహన్ రెడ్డి ఇల్లు కట్టుకున్నాడు అనేది నమ్మిస్తున్నాడు, నమ్మించాడు కదా అని. ఇటువంటి ఆలోచనలు సామాన్య ప్రజలకు రాక, ఊహలో లేక ఆయన కొత్త కొత్త హామీలు ఇవ్వటం చేత దీన్ని కూడా చూద్దామని చూసి ఉంటారు. అంతకు తప్ప వాస్తవంగా రాజధాని అంశం మీదే ఎన్నికలు జరుగుతాయని నేను భావిస్తున్నాను.
రాజధాని అంశం, రాజధాని కావాలి అనేది రాష్ట్ర ప్రజలందరి సమస్య, అభిప్రాయం అయినప్పటికీ ఆ రాజధాని ఉద్యమాన్ని కొన్ని గ్రామాలకే ఎందుకు పరిమితం చేశారు?
రాజధాని ఉద్యమం అన్ని చోట్ల ఉంది. కాకపోతే ఎక్కడికక్కడ పోలీసు అణిచివేత ద్వారా మరి దీన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేశారు. ఒక రాజధాని ప్రాంతంలోని వాళ్ళ మీద కాదు కేసులు, ఎక్కడెక్కడ పాదయాత్రకు వెళ్తుంటే ప్రభుత్వం ఎందుకు భయపడిపోయింది? న్యాయస్థానంతో న్యాయస్థానం నుంచి దేవస్థానం వరకు పాదయాత్ర రైతులు చేస్తుంటే అడుగు అడుగున అడుగు అడుగున బ్రహ్మరథం పట్టారు, పూల మీద నడిపించారు. అంటే దాని అర్థం రాజధాని కావాలని రాష్ట్ర ప్రజలందరూ అనుకున్నారు. అంతేకాకుండా రెండవ యాత్ర పెట్టారు అమరావతి నుంచి అరసవల్లి దాకా. మధ్యలోనే పోలీసు బలవంతంగా ఆపేశారు. ఎందుకంటే ప్రజల మద్దతు పెరిగిపోతూ ఉంది, దీనివల్ల మా ప్రభుత్వానికి చెడ్డ పేరు రావడంతో పాటు మా ప్రభుత్వం కూలిపోయే పరిస్థితి ఉందనే ఉద్దేశంతోనే ఆపేశారు తప్ప, లేకపోతే ఆ ప్రజల్ని యథేచ్ఛగా తమ అభిప్రాయాన్ని స్వేచ్ఛగా వెల్లడింప చేయనిస్తే జగన్మోహన్ రెడ్డికి పుట్టగతులు ఉండవు.
సార్, కొంతమంది విశ్లేషకుల అంచనా ఏంటంటే ఈ రాజమాన రాజధాని ఉద్యమాన్ని ప్రజల్లో తీసుకెళ్ళటంలో తెలుగుదేశం పార్టీ విఫలమైంది అంటున్నారు. దీనిపై మీ
తెలుగుదేశం విఫలవల, అన్ని రాజకీయ పక్షాలు వైసీపీ మినహా అన్ని రాజకీయ పక్షాలు ఇందులో భాగస్వామ్యం ఉన్నాయి. అన్ని రాజకీయ పక్షాలు ఆమ్ ఆద్మీ పార్టీ దగ్గర సిపిఐ, సిపిఎం, ఆఖరికి సిపిఎంకి బీజేపీకి పడకపోయినా, సిపిఐకి బీజేపీకి పడకపోయినా సిపి బీజేపీ కూడా రాజధాని ఉద్యమంలో భాగం, కాంగ్రెస్ కూడా. భా ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పక్షాలు ఎన్ని అయితే ఉన్నాయో అన్ని రాజకీయ పక్షాలు రాజధానికి అనుకూలంగా, రాజధాని రైతాంగ సోదరులకి అమరావతికి అనుకూలమైన ఉద్యమాలు చేశారు. ఒక్క వైసీపీయే. అయితే వైసీపీలో కూడా మద్దతుదారులు ఉన్నారు. ఇప్పుడు లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు, రైతులని మాట్లాడటానికి వెళ్ళారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు. కొంతమంది డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఇండైరెక్ట్గా ఈ మావాడు పిచ్చి పనులు చేస్తున్నాడు, మేము ఉద్యమాన్ని మేము అడ్డుకోవటం తప్పుగా తప్పు కదా అనే ఉద్దేశం చాలామందికి ఉంది. ఖచ్చితంగా రాజధాని అనేది అవసరం ఆంధ్రప్రదేశ్కి అని అందరూ భావిస్తున్నారు.
సార్, ప్రస్తుతం తాడికొండలో మీకు ప్రత్యర్థిగా మాజీ హోంశాఖ మంత్రి మీతో బరిలో ఉంది, ఆమెపై మీరు గెలవగలరా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాం. హోంమంత్రిగా ఆవిడ ఏం చేయలేదు. ఏ వర్గం నుంచి ప్రాతినిధ్యం వస్తున్నారో ఆ వర్గాలకి మొండి చేయి చూపించారు. అంతేకాకుండా అమరావతి ఉద్యమం సందర్భంగా మహిళా హోంమంత్రి అయ్యుండి, మొట్టమొదటి మహిళ, రాష్ట్రానికి మొట్టమొదటి హోంమంత్రి అయ్యుండి మహిళల మీద దాడులు, లాఠీ చార్జీ, బూటకాళ్ళతో తన్నటాలు, కవాతులు చేసినా కూడా ఆమె ఏమాత్రం రియాక్ట్ కాకుండా, రాజధాని విషయం మీద ఆమె వైఖరి స్పష్టం చేయకుండా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకు రావాలని ఆలోచన చేయటం, దాన్ని ఖచ్చితంగా ఈ ఈ ప్రాంత ప్రజలు వ్యతిరేకిస్తారు.
సార్, రాష్ట్ర వ్యాప్తంగా నవరత్నాల ద్వారా ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. పొందుతున్న వారందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలే కాబట్టి వారందరూ మా వైపే ఉన్నారు, గెలుపు మాకే తథ్యం అంటున్నారు. దీనిపై టీడీపీ ఎలాంటి కసరత్తు చేస్తుంది?
కొత్తగా కసరత్తు చేయవసరంలే. ఖచ్చితంగా నవరత్నాలు అనేది మోసపూరితమైన పథకాలు, వాటికి పేర్లు మార్చాడు. ఇప్పుడు ఉదాహరణకి రైతుకి భరోసా ఇస్తానన్నాడు, అది కేంద్ర ప్రభుత్వం కొంత ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం కొంత ఇస్తుంది. ఆ విషయం గత తెలుగుదేశం హయాంలో రైతు రుణమాఫీ చేశారు, రైతులకు కూడా సాయం చేశారు. అది కొత్త పథకం కాదే, పాత పథకమే. స్కాలర్షిప్లు ఉన్నాయి, పిల్లలకి ఇచ్చే స్కాలర్షిప్లు. ఆ స్కాలర్షిప్లకి జగనన్న విద్యా దీవెన అని పేరు పెట్టుకున్నాడు తప్ప అంతకుముందు డిపార్ట్మెంట్ అలాట్ చేసే ఫండ్స్ని జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టుగా పెడుతున్నాడు. సరే, ఫీజు రియంబర్స్మెంట్ ఉంది. ఫీజు రియంబర్స్మెంట్ కొత్తదేం కాదు, ఎప్పుడో గత కాలంలో ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఎస్సీ ఎస్టీలకి ఫీజు రియంబర్స్మెంట్ ఉంది. తర్వాత కాలంలో బీసీలకు వచ్చింది, మైనార్టీలకు వచ్చింది. దాన్ని ఆ పథకానికి పేరు మార్చి ఆయన పేరు పెట్టుకొని ప్రతి మూడు నెలలకు ఒకసారి బటన్ నొక్కుతాడు. దాన్ని మనం ఏం చెప్తాం? అనేక సంక్షేమ పథకాలను ఆపేశాడు. ఉదాహరణకి బీమా పథకం, పేదవాడు మరణిస్తే చంద్రన్న బీమా పేరు మీద ఒక బీమా పథకం తెలుగుదేశం హయాంలో నడిచింది. యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షల రూపాయలు, చనిపోయిన వెంటనే ఐదు వేల రూపాయలు ఇచ్చే పథకం. అంతేకాకుండా పదిహేను రోజుల కార్యక్రమం పూర్తి అయిన వెంటనే ఆ బ్యాంక్ అకౌంట్లో జ డబ్బులు జమ అయ్యాయి. ఈరోజు ఆ పథకం అమలు అవట్లా. అలాగే మైనార్టీ సోదరులు ఉన్నారు, వాళ్ళు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేయాలంటే కష్టం. దుల్హన్ పథకం, ఈరోజు దుల్హన్ పథకానికి ఒక సవా లక్ష నియమ నిబంధనలు పెట్టారు. ఎవరికి ఇచ్చిన పాపాన్ని పోలా. అంటే కొత్తగా చేస్తున్నది ఏమి లేదు. మరొక మాట చెప్తున్నాను, సంక్షేమ పథకాలు అనేవి తెలుగుదేశం పేటెంట్ హక్కు. మీరు చెప్ పెన్షన్ స్కీము ఎన్టీఆర్ పెట్టింది, తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులు కొనసాగించారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వందలని రెండు వేలకు చేర్చారు. జగన్మోహన్ రెడ్డి రెండు వందల యాభై, రెండు వందల రెండు వందల ఇరవై, రెండు వందల రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, మూడు వేలు, అంటే ఐదు సంవత్సరాలు పట్టింది ఆయన పెన్షన్ పెంచడానికి. చంద్రబాబు నాయుడు గారికి రెండు వందల నుంచి రెండు వేలు ఒక్కసారే చేశారు. అంటే దీని అర్థం ఏంటనమాట, పక్కా ఇళ్ళ నిర్మాణం తెలుగుదేశమే, పెన్షన్ స్కీమ్ తెలుగుదేశమే, రెండు రూపాయల కిలో బియ్యం తెలుగుదేశమే, అలాగే చంద్రన్న బీమా చెప్పాను అది తెలుగుదేశమే. పేద వర్గాలకి చెందిన కాలనీల్లో మంచినీటి సౌకర్యం కానీ, రోడ్ల సౌకర్యం కానీ, డ్రైనేజ్ సౌకర్యం కానీ వాడవాడలా చంద్రన్న బాట పేరు మీద ఎస్సీ సప్లాన్ నిధులు వాడింది తెలుగుదేశం ద్వారానే జరిగింది. పెళ్లి కానుకలు ఇచ్చినా, పండగ కానుకలు ఇచ్చినా ఇవన్నీ తెలుగుదేశం ద్వారానే జరిగినాయి. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే ఇవన్నీ చెప్పడం ద్వారా సంక్షేమం అనేది ఏ పార్టీ అధికారంలో ఉన్నా భారతదేశంలో ఏ రాజకీయ పక్షమైనా ఖచ్చితంగా చేస్తుంది. కాదు తెలుగుదేశం ఏంటంటే ముందు ఆలోచన చేసి కొన్ని పథకాలను ప్రవేశపెడితే అవి తీసేయలేని స్థాయికి భారతదేశ వ్యాప్తంగా వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి చేసేవి కూడా అంతకంటే ఎక్కువేం లేవు. ఇంకా చాలా ఇరవై ఏడు పథకాలు ఎస్సీలకి ఇరవై ఏడు పథకాలు తగ్గించారు, బీసీలకి పదహారు పదహారు పథకాలు తగ్గించారు, మైనార్టీలకు ఒక ఎనిమిది పథకాలు తగ్గించారు. అన్ని రకాలుగా కేవలం తొమ్మిదే ఇస్తానని చెప్పి ఆయన మోసం చేస్తున్నాడు. ప్రజలు అర్థం చేసుకునే స్థాయిలో ఉన్నారని భావిస్తున్నాను.
సార్, రాజధాని రైతులు టీడీపీకి గెలుపు కోసం పనిచేస్తారా? అదే గతంలో రాజధాని రైతులు వైసీపీ ప్రతిపాదనలకు లొంగిపోయి ఉన్నారు కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం రాజధాని ప్రాంత ప్రజలు, రైతులు పనిచేసే అవకాశం ఉందా?
ఒక్క రాజధాని రైతులే కాదు, రైతు కూలీలే కాదు, బడుగు బలహీన వర్గాలే కాదు, నియోజకవర్గ ప్రజలు మొత్తం ఖచ్చితంగా తెలుగుదేశంకి అనుకూలంగా పనిచేస్తారని భావిస్తున్నాను. కారణం ఏంటంటే రాజధాని ప్రాంతానికి చెందిన నియోజకవర్గం ఇది. మా నియోజకవర్గంలోనే ఎనభై శాతం రాజధాని ఉంది. రాజధాని వద్దనుకుని ఎవరంటారు? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మాటలకు మోసపోయి ఆయన కూడా రాజధాని లేదంటే ఓటేసేవారు కాదని నేను చెప్తున్నాను. రాజధాని ఉన్న నియోజకవర్గంలో అభివృద్ధి ఉంటుంది. అభివృద్ధి అన్ని రూపాల్లో ఉంటుంది. విద్యాపరమైన అభివృద్ధి, వైద్యపరమైన అభివృద్ధి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, చుట్టుపక్కల ఉన్న భూములకి ధరలు వస్తాయి. చిన్న స్థలం ఉన్నా కూడా ఆ స్థలానికి వాల్యూ పెరుగుతుంది. ఎక్కడెక్కడికో పోయి చదువుకోవాల్సిన అవసరం లేదు. బిడ్డలు ఈ దగ్గరలోనే రాజధానిలోనే అనేక రకాలైన యూనివర్సిటీలు, హెల్త్ సెంటర్స్ అన్ని రకాలైన వస్తాయి. కాబట్టి ఖచ్చితంగా రాజధానిని ఈ నియోజకవర్గం వాళ్ళు వదులుకోరని నేను భావిస్తున్నాను.
తాడికొండ నియోజకవర్గంలో దళితులు మూడు వర్గాలుగా చీలిపోయారని అన్నారు. వాళ్ళని ఎలా సమన్వయం చేసుకోబోతున్నారు?
అది ఎవరు చెప్పారు? మూడు వర్గాలు అనేది నాకు తెలిసి లేదు. నాకు తెలిసినంత వరకు దళితులు అందరూ దళితులుగానే ఉన్నారు. వర్గాలు పార్టీల పరంగా ఉన్నారా లేకపోతే ఏ రకంగా ఉన్నారో చెప్తే దాన్ని క్లారిటీ ఇస్తాను.
పార్టీల పరంగా కొంతమంది ఉంటే టీడీపీలోనే ఇంకో రెండు వర్గాలు ఉన్నట్లు మనకు సమాచారం ఉంది.
లేదండి, అది కరెక్ట్ కాదు. వైసీపీకి కొంతమంది దళితుల మద్దతు ఉంటుంది, తెలుగుదేశంకి కొంతమంది దళితుల మద్దతు ఉంటుంది తప్ప అలా వర్గాలుగా అయితే లేరని నేను భావిస్తున్నాను.
సార్, ఇప్పుడు గత ఎన్నికల్లో మీపై విజయం సాధించిన ఉండవల్లి శ్రీదేవి గారు అక్కడ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. ఇప్పుడు మీ గెలుపు కోసం ఆమె కృషి చేస్తుందా?
తప్పకుండా చేస్తారు. మా పార్టీలో చేరినప్పుడు చేయకుండా ఎలా ఉంటారు?
అంటే ఆమె కొంచెం అసహనంతో టికెట్ ఎక్కడ కాబట్టి మీకు సహకరిస్తారు సహకరించరు అనేది కొంత లభించలేదని.
అది టికెట్ నా పరిధిలో లేదు, సహకరిస్తారని నేను భావిస్తున్నాను.
సార్
ఆవిడ ఆవిడ నాతో మాట్లాడారు. ఆవిడ ఏమంటున్నారంటే, మీ సీట్ నేను ఆశించట్లేదండి, వేరే చోట అడుగుతున్నాను, మిమ్మల్ని గెలిపించడం నా బాధ్యతగా కూడా తీసుకుంటాను, ఖచ్చితంగా మీ మీరు కలిసి పనిచేద్దామని చెప్పారు.
సార్ మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు దళితులకు పెద్దగా న్యాయం చేయలేదు, వాడికి సపోర్ట్గా ఉండలేదని కొంత సమాచారం, అభిప్రాయాలు ఉన్నాయి ప్రజలు.
అది ఎప్పుడు పాత అభిప్రాయం. ఈ గవర్నమెంట్ వచ్చినాక అర్థమైంది. రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ ప్రవేశపెట్టించింది తెలుగుదేశం గవర్నమెంటు. ఆ ఆలోచన చేసింది నేను. అసైన్డ్ రైతులకు ప్యాకేజీ ఇప్పించింది నేను. పక్కా ఇళ్ల నిర్మాణానికి టిడ్కో హౌసెస్లో ప్రయారిటీ ఇప్పించింది నేను. అంతేకాకుండా ల్యాండ్ పూలింగ్ ద్వారా ఇచ్చిన భూమికి సంబంధించి రిటర్నబుల్ ఫ్లాట్స్ ఇచ్చేటప్పుడు కమ్యూనిటీతో సంబంధం లేకుండా లాటరీ ద్వారా శాంక్షన్ చేయించి చేయించింది నేను. అదే కాకుండా మరి మిగిలిన మండలాల్లో మీరు ఏ కాలనీ కన్నా వెళ్ళి దళితుల్ని అడగండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బ్రహ్మాండంగా డెవలప్ అయింది, అన్ని రోడ్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు వెళ్తే ఏ ఊరు ఫలానా ఊర్లో శ్రావణ్ కుమార్ మార్కు లేదని చెప్పడానికే లేదు. మంచినీటి సౌకర్యం విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, అలాగే సంక్షేమ కార్యక్రమాల్లో ముఖ్యంగా లోన్స్ శాంక్షన్ చేసే దగ్గర కానీ, ఏ రకంగా అయినా అందరికీ రేషన్ కార్డులు ఇప్పించడం, అందరికీ ఇళ్ళ ఎన్టీఆర్ గృహాలు ఏర్పాటు చేయటం, ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు తారతమ్య భేదం లేకుండా, పార్టీ భేదం లేకుండా అమలు చేశాం.
సార్, తాడికొండ నియోజకవర్గంలోని ఫిరంగిపురం మండలం వైఎస్ఆర్సీపీ కంచుకోటగా ఉందని చెబుతున్నారు. దాన్ని అధిగమించడానికి టీడీపీ తర టీడీపీ నుంచి ఎలాంటి అవగాహన చేయబోతున్నారు ప్రజలకి?
మీరు చెప్పిన మాటలో కొంత వాస్తవం ఉంది. ఎందుకంటే సామాజిక నేపథ్యం అక్కడ ఆ రకంగా ఉంది. ఎస్సీలు, మైనార్టీలు, రెడ్డి సామాజిక వర్గం ఎక్కువ మంది ఉంటారు. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలు క్రైస్తవుల పేరు మీద మోసం చేశాడు. ఎందుకంటే ఫిరంగిపురం అనేది క్రిస్టియన్ సెంటర్, అది క్రైస్తవులందరూ నమ్మారు. జగన్మోహన్ రెడ్డి గారు మదరు బైబిల్ తీసుకుని తిరగటం, చెల్లెలు భర్త ఎవాంజలిస్ట్ అవ్వటం, జగన్మోహన్ రెడ్డి స్వయంగా క్రైస్తవుడని చూపించుకోవటాని కోసం షర్ట్లు క్రాస్ ఉన్న షర్టు గుండీలు కూడా తీసి మెడలో క్రాస్ ఉన్న ఫోటోలు రిలీజ్ చేయటం, తండ్రి ఆయన తండ్రి సమాధి క్రైస్తవ సాంప్రదాయం ప్రకారం చేయటం, ఇవన్నీ కూడా వాళ్ళ మీద ఒక ప్రభావం చూపించిన మాట వాస్తవం. అయితే అవన్నీ పటాపంచలు అయిపోయినాయి. ఇప్పుడు ఈయన దొంగ క్రైస్తవుడు, ఆచరణాత్మకంగా లేని క్రైస్తవత్వం ఏం చేస్తాడు, ఈయన అన్ని రాజకీయం కోసమే చేస్తాడు తప్ప వాస్తవం లేదు. ఏదైతే బైబిల్ పట్టుకుని తిరిగిన తల్లి ఏదైతే ఉన్నారో ఆవిడ అసలు ఆయనతో లేదు. తల్లిదండ్రుల పట్ల జయాలేని కుమారుడిగా ఉన్నాడు. అంతేకాకుండా చెల్లెల్ని తరిమేశాడు, ఆ బావ మీద కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాడు. ఇవన్నీ చూస్తే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మోడల్గా క్రిస్టియానిటీని రాజకీయ అవసరాలకు వాడుకున్న వ్యక్తిగానే ఉన్నాడు, కానీ వాస్తవంగా క్రైస్తవ జీవితం జీవించట్లేదు అనేది క్రైస్తవులందరికీ అర్థమైంది. అలాగే మైనార్టీల విషయంలో తీసుకున్నట్టయితే మోసపూరితమైన మైనార్టీ సంక్షేమం కోసం మరి ఆయన ఇలా చేస్తాడని ఊహించలే వాళ్ళు కూడా. ఎందుకంటే దుల్హన్ పథకం వెళ్ళిపోయింది, అలాగే హజ్ యాత్రకు వెళ్ళే వాళ్ళకి సౌకర్యాలు తగ్గిపోయినాయి, మరి ఇమాములు మౌజములకి జీతాలు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ప్రతి పండగ రంజాన్ పండగ వచ్చినప్పుడల్లా మసీదులు నిర్మాణానికి కానీ, రంగులు వేసుకోవటానికి కానీ, మరమ్మతులు చేసుకోవటానికి కానీ డబ్బులు శాంక్షన్ చేసేవాళ్ళు, అవన్నీ కనపట్టలేదు. మైనార్టీ విద్యార్థులకు విదేశీ విద్య పథకం రద్దు అయిపోయింది. ఇటువంటివన్నీ చూసినప్పుడు ప్రాక్టికల్గా ఆలోచిస్తే వీళ్ళందరికీ కూడా నష్టం జరిగింది. ఇంకొకటి ఏంటంటే పదవులన్నీ ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోలు కానీ ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన సామాజిక వర్గం, ఆయన సామాజిక వర్గంలో ఆయన చుట్టాలకి, ఆయన సాక్షి పేపర్లో పనిచేసేవాడికి, సాక్షి మీడియాలో పనిచేసేవాడికి, లేదా భారతీయ సిమెంట్లో పనిచేసేవాడికి తప్ప, ఆయన బంధువులకి వర్గానికి తప్ప, సాక్షి పేపర్లో పనిచేసే వాళ్ళకి తప్ప నిజమైన రెడ్డి సామాజిక వర్గానికి కూడా న్యాయం జరగలేదు. కాబట్టి ఈ మూడు నాలుగు అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఫిరంగిపురం మండలంలో ప్రభావితం చేయబోతున్నాయి. అంతేకాకుండా నేను ఇందాక చెప్పాను, ఏ ఊరు వెళ్ళినా శ్రవణ్ కుమార్ తెలుగుదేశం మార్కు కనపడుతుంది. వాళ్ళందరికీ పేద వర్గాలకు అర్థమైంది. ఆయన ఐదు సంవత్సరాల క్రితం నువ్వు వేసిన రోడ్డే, ఐదు సంవత్సరాల క్రితం మీరు ఇచ్చిన మంచినీళ్ళే, ఈరోజు మంచినీళ్ళు కూడా తాగే పరిస్థితి లేదు, చెరువులు కూడా నింపే పరిస్థితి లేదు అని ప్రతి ఊర్లో చెబుతున్నారు. కాబట్టి తప్పకుండా మార్పు స్పష్టంగా కనిపిస్తుందని నేను భావిస్తాను.
సార్, తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తులో భాగంగా జనసేన ఓట్లు తెలుగుదేశం పార్టీకి తాడికొండ నియోజకవర్గంలో ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉందా?
నూటికి నూరు శాతం ఉంటాయి. వాళ్ళు మేము కలిసి పనిచేస్తూ ఉన్నాం.
సార్, రాజధాని నియోజకవర్గంలో టీడీపీ జనసేన ఎలా సమన్వయంతో ముందుకెళ్ళబోతున్నారు?
వాళ్ళు మేము ఇప్పటికి జిల్లా స్థాయిలో సమన్వయ కమిటీ పెట్టి వాళ్ళందరూ కలిసిమెలిసి ఒక ఆర్గనైజేషన్గా పనిచేస్తున్నాం. అదేవిధంగా నియోజకవర్గ స్థాయి సమావేశాలు పెట్టాం. వాళ్ళు నియోజకవర్గ వాళ్ళ మండల అధ్యక్షులు కానీ ముఖ్య నాయకులు కానీ కలిసి పనిచేసాం. ఇప్పుడు గ్రామ స్థాయికి విస్తరిస్తున్నాం. అంతేకాకుండా ఇటీవల చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా సభ పెట్టారు. ఆ పెట్టిన ప్ర సభలో చంద్రబాబు నాయుడు గారి మీటింగ్కి జనసేన నాయకులు కూడా హాజరయ్యారు, కార్యకర్తలు కూడా హాజరయ్యారు. ఇటీవల మేము జైహో బీసీ సభలు పెట్టాం. ఆ నియోజకవర్గ స్థాయిలో ప్రతి మండలంలోనూ జైహో బీసీ సభలు నిర్వహించాం. ఆ సభల్లో జనసేన నాయకులందరూ కూడా వచ్చి పాల్గొని తమ వంతు కర్తవ్యాన్ని వారు నిర్వహించారు. కాబట్టి గ్రామ స్థాయి దాకా జనసేన తెలుగుదేశం యొక్క అలయన్సు గ్రామ స్థాయి దాకా వెళ్ళింది. కాబట్టి కలిసి ఏమాత్రం ఇబ్బంది లేకుండా పనిచేస్తారు. అన్నిటికంటే ముందు జనసేనకులు పనిచేసేది పవన్ కళ్యాణ్ గారి మాట ప్రకారం. ఆయన ఏం చెబుతున్నాడు, ఈ రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డి పరిపాలన రాక్షస పరిపాలన, దాన్ని తరిమి కొట్టడానికి మనం అందరం తరతమ భేదం లేకుండా పనిచేయాలన్నారు. ఆ దిశగానే జన సైనికులు పనిచేస్తున్నారు.
సార్, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంత మెజార్టీతో మీరు గెలిచే అవకాశం ఉంది?
పదిహేను వేల నుంచి ఇరవై వేల దాకా గెలుస్తాం.
సార్, ప్రస్తుతం ఇంతవరకు గుంటూరు పార్లమెంటుకి అభ్యర్థిని అధికారికంగా ప్రకటించలేదు. ఎవరు వస్తారని మీరు భావిస్తున్నారు?
ఇరవై ఐదు సీట్లలో ఇంతవరకు ప్రకటించలా. ఖచ్చితంగా ఇప్పుడున్న వాతావరణాన్ని బట్టి ఆయన ముందు రేసు ముందు ముందస్తులో ఉన్నది పెమ్మసాని చంద్రశేఖర్ గారు అని ఉన్నారు. పార్టీ నుంచి మాకు ఏం లేకపోయినా ఆయన సైడ్ నుంచి స్పీడ్గా ముందుకెళ్తున్నారు. ఆయన అభ్యర్థిత్వం ఖరారు అవుద్దని భావిస్తున్నాం.
సార్, రాజధాని కో రాజధాని ప్రాంతంలో రిజర్వేషన్ కోటాలో మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
రిజర్వేషన్ లేకపోతే కొద్దిగా కష్టమైన అంశం. రిజర్వేషన్ ఇచ్చారు లేదనేది ఊహించలేని అంశం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజకీయ రిజర్వేషన్లు ఇచ్చారు కాబట్టి మాలాంటి కాస్త అవకాశం రాజకీయంలో పనిచేద్దాం, సమాజ సేవ చేద్దాం అన్న వాళ్ళందరికీ ఇదొక వేదిక. ముఖ్యంగా రాజధాని అనేది మరి ఏ రాష్ట్రానికైనా ఆయువు పట్టు. అటువంటి కేంద్రంలో నాకు అటువంటి కేంద్ర స్థానంలో నాకు అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞుడై ఉంటాను.
సార్, రాజకీయంగా పార్టీ తరపున ఎస్సీ ఎస్టీలకు ఎలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో ఉండబోతున్నాయి?
గతంలో చాలా సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి ఇరవై ఎనిమిది తీసేశాడని చెప్తున్నాం. ఏ పథకాల పేర్లు కూడా చెప్పమంటే చెప్తాను. తెలుగుదేశం హయాంలో సబ్ ప్లాన్ నిధుల్ని స్పష్టంగా సబ్ ప్లాన్ వరకే ఎస్సీ ఎస్టీల సంక్షేమం కోసమే వాడారు. జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ నవరత్నాల్లో ఉన్నాయి చూసుకోమంటున్నాడు. ఆ నవరత్నాల్లో కనీసం అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఈ ఎస్సీ ఎస్టీ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలు తిరిగి మళ్ళా ఇరవై ఎనిమిది పథకాలు పునరుద్ధరించటం, కొత్తగా ఏమైనా కార్యక్రమాలు ఉంటే టేకప్ చేయటం, అంతేకాకుండా సబ్ ప్లాన్ని తూచా తప్పకుండా అమలు చేయటం, అదనంగా నిధులు సంపాదించి తద్వారా ఎస్సీ ఎస్టీల అభ్యున్నతికి ల్యాండ్ పర్చేస్ స్కీమ్ ఇప్పుడు లేదు. ల్యాండ్ పర్చేస్ స్కీమ్ని మళ్ళా పె పెట్టేసేసి వాళ్ళకి భూమిని పంచే కార్యక్రమం. అలాగే ఇళ్ల స్థలాలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి చాలా మోసం, సెంటు భూముల్లో ఇల్లు కట్టుకోమని మురికివాడలు సృష్టించే కార్యక్రమం, దాన్ని మేము వ్యతిరేకించాము. ఖచ్చితంగా రెండు సెంటు తగ్గకుండా గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు ఇస్తానని మా నాయకుడు హామీ ఇస్తున్నారు. దాన్ని అమలు చేసి చూపిస్తాం. కాబట్టి ఆర్థిక పరిపుష్టి కోసం ప్రతి షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ కుటుంబాలు, బలహీన బడుగు బలహీన వర్గాలకు చెందిన వారందరినీ స్వయం ఉపాధిగా కానీ ఆర్థిక పరిపుష్టి పెరగడానికి కానీ ఏ అయితే పథకాలు ఉన్నాయో వాటన్నింటినీ అమలు చేపిస్తాం.
Thank you sir, మీ విలువైన సమాచారాన్ని మాకు అందించి మాకు సహకరించినందుకు. భవిష్యత్తులో మీరు ఎమ్మెల్యేగా గెలిచి ఈసారి భవిష్యత్తులో మంత్రిగా బాధ్యతలు స్వీకరించాలని మేము కోరుకుంటున్నాం. Thank you sir. Me విలువైన సమాచారాన్ని.
Thank you, నమస్కారం.
BHARATHA VANITHA టీవీ వాస్తవాన్ని రాస్తా, నిజాన్ని చెబుతా, భారత వనితా టీవీ.